నమస్తే, welcome to Bell TV news. Shri Ishtakameshwari సమేత స్వయంభూ శంభులింగేశ్వర స్వామి maha shivaratri జాతరలో భాగంగా మేళ్ల చెరువులోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఈ నెల 26వ తేదీ నుండి తేదీ మార్చి 2 వరకు నిర్వహించే జాతీయ స్థాయి వృషభరాజుల బండలాగుడు కరపత్రమును మంగళవారం దేవాలయ చైర్మన్ చాగమరెడ్డి శిబిరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వృషభ రాజుల కమిటీ మెంబర్లు మాట్లాడుతూ మేళ్ల చెరువులో ప్రతి సంవత్సరం shivaratri జాతరలో భాగంగా నిర్వహించే ఎద్దుల పందెంలను తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుండి రైతాంగం ఎద్దులు పాల్గొనేందుకు వారి వారి ఎద్దులతో ఇక్కడికి రావటం జరుగుతుందని, దానికి తగ్గట్లుగా కమిటీ లక్షల రూపాయల వ్యయంతో బహుమతులు అందజేయడం జరుగుతుందని, దీనిలో భాగంగా 8 సైజులలో ఎద్దుల పందాలను నిర్వహిస్తున్నట్లు, ఒక్కొక్క సైజుకు 10 బహుమతులు చొప్పున అందజేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
శ్రీ ఇష్టాకామేశ్వరి సమేత శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ నెల 26వ తారీఖు నుంచి ఎద్దుల పందెములు ఆనవాయితీగా పూర్వం నుంచి వస్తున్న ఆచారం ప్రకారంగా 26వ తారీఖు ఉదయం నుంచి ఎద్దుల పందాలు స్టార్ట్ అవుతున్నాయి. 26వ తారీఖు ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు కళ్యాణం అవుతుంటుంది. భక్తులందరూ ఎప్పుడు వచ్చినట్టునే మంచిగా వచ్చి కళ్యాణం తిలకించి ఈ ఎద్దుల పందాలలో భాగస్వామి కావాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం 8 విభాగాలకి మేము ప్రదర్శన నిర్వహిస్తాం. ఇక్కడ టచ్ పళ్ళు, 2 పళ్ళు, 4 పళ్ళ విభాగం, 6 పళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగం, సబ్ జూనియర్ విభాగం, జూనియర్ విభాగం, సీనియర్ విభాగం. అలాగే ప్రతి విభాగానికి 10 10 ప్రైజులు పెడుతున్నాం. మొదటి బహుమతిగా ఈ సంవత్సరం టచ్ పళ్ళకి 30,000 కానీ స్టార్ట్ చేసినాం. ఇంతకుముందు బైకులు పెట్టి ఆ బైకులు వచ్చిన రైతులు ఏం చేస్తారంటే అవతలకు పోయిన తర్వాత వాళ్ళు బండ్లే మనం తెలంగాణలో కొనటం అవుతుంది. వాళ్ళు ప్రైజ్ మనీ ఆంధ్రాకు పోయినప్పుడు పేపర్లు మార్చుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళు మాకు తెలియజేశారు. వాళ్ళ కోరిక మేరకే బైకులు పక్కన పెట్టేసి అన్ని డబ్బులే ప్రైజ్ మనీగా పెట్టేసినాం. ఒక సీనియర్కి మాత్రం ట్రాక్టర్ పెట్టినాం, జూనియర్లో ఎన్ఫీల్డ్ పెట్టినాం, రాయల్ ఎన్ఫీల్డ్. అట్లా దాతల సహకారాలతోని ఈ ఎద్దుల పందాలు ప్రతి సంవత్సరం వరకు జరుగుతుంది.
స్వయం సమేత స్వయం శంభులింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలను పురస్కరించుకొని maha shivaratri సందర్భంగా మన మేళ్లచెరువు గ్రామంలో మన రాష్ట్ర మంత్రివర్యులు కెప్టెన్ నల్మాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఎద్దుల పందాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎద్దుల పందాలను తిలకించడానికి ఆంధ్ర, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాదిగా, లక్షలాదిగా జనాలు రైతులు తరలి వస్తారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఎద్దుల పందాల కమిటీ వారు భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. మరియు వచ్చే భక్తులకు కూడా అందరికీ మన దేవస్థానం తరపు నుంచి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అలాగే మహిళలకి సపరేట్గా కోర్టు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది ఎద్దుల పందాల కమిటీ వారి తరపు నుంచి. ఈ కార్యక్రమానికి సహకరించి పెద్దలు, మా దాతలు సహకారంతో అన్నీ నడుస్తున్నాయి. మా దేవస్థాన చైర్మన్ గారి సహాయ సహకారాలు మరియు ఎన్ఆర్ఐ ఐఆర్ఏ రియాలిటీ నర్సిరెడ్డి గారి సహాయ సహకారాలు తోటి ఎద్దుల పందాలు మేళ్ళచెరువులో shivaratri సందర్భంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ సంవత్సరం 40 లక్షలు పెట్టంటే ముందుకు ఇంకో 4 లక్షలు పెంచాలని శివుడు కూడా ధైర్యంగా ఇస్తుండు. అందరినీ సహకరించడానికి మంచి మనసు ఇస్తుండు. అందరు డబ్బులు బాగా ఇస్తారు. ఆ డబ్బులు అందరు దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము చేయగలుగుతాం.